అయింది. నమస్తే, నేను బోగాది అండి. ఇక్కడ నేను తేగలు వేసుకున్నాను. తేగలు వస్తాయని బుర్రలు తెచ్చుకుని అప్పుడు ఆ తెంపబాక బుర్రలు సరిగ్గా తీ, సరిగ్గా తీ. అట్ట ఇసుక తీసేసి ఒక రెండు తేగలు వస్తే వచ్చేస్తాయి బాబు. నేను తేగలు ఇసుకుందండి దీని నిండా ఉంటే నేను బుర్రలు ఆ తాటి రైతు బజార్లో అమ్ముతున్నారు కదా కాయల్ని తెచ్చుకుని కొన్ని తెచ్చుకున్నప్పుడల్లా దీంట్లో పెట్టానండి. బూర్లు వండుకుంటానికి వాటికి తెచ్చుకున్నాము, దీంట్లో పెట్టాను తేగలు. ఎన్ని వస్తాయో చూద్దాం. ఈ ఏరుబాబు పని చేస్తాడు కదా, దొడ్డి పని చేస్తాడు ఏరుబాబు, అబ్బాయి తెస్తున్నాడు అనమాట. నువ్వు తెంపబాక, తెంపకుండా తీ. చాలా వేస్ట్ అయిపోయినాయి. అట్ట తీ అట్ట తీస్తే తేగ వస్తుంది బాబు. కానీ పైన మట్టిపోయలేదండి, తెచ్చేసి అట్టగా పైన మట్టి అట్ట కొంచెం తీంది రాదు. ఎట్లా వస్తాయో ఎట్టగో అని ఇసుకంది, ఇసుకలో పెట్టా. ఇసుకలో వస్తాయో లేదో తెలియదు. అట్ట పీకితే బుర్ర దిగిపోద్ది బాబు. కొంచెం కొంచెం మట్టి తీసి సైడ్కి లోపలికి ఉంటాయి తేగలంటే పై తెలీదా నీకు? తేగలు తెలుసు కదా. ఒక్క తేగ వచ్చిందనుకో నీకు అంతా వచ్చేస్తాయి. ఇసుక కదా, ఊరికి పై పైన ఉంటుంది కదా మట్టి అయితే నీకు ప్రాబ్లంగా అవుద్ది. ఇక రూమ్ కట్టినప్పుడు ఇసుకుంటే దాంట్లో పెట్టాను, పై పైన పెట్టా. మన్ను పోసి పెడితే ఇంకా పైన పై మన్ను పోయకూడదులని, ఇసుకలో మన్ను పోయకూడదు కదా అని కొంచెం చుట్టూ తీరా నాయన. ఏరు బాబు
అట్లండి
వస్తుంది, లోపలికి వెళ్తాయి, చివరి వరకు వెళ్తాయి అవి. అంటే ఒకటి వస్తే మొత్తం వచ్చేస్తుంది నీకు.
వచ్చేద్దా?
ఇంతే బాబు చూద్దాంలేని అసలు అవుతాయా లేదా తేగలని నేను పెట్టాను. బుర్రలు తీసుకొచ్చి వేసాను చాలా. మనం జేఎన్టీ రైతు బజార్ దగ్గర బోల్డు తేగ బాగా వస్తాయి తోటకాయలు. అప్పుడు నేను ఎప్పుడు బయ రైతు బజార్ వెళ్ళినప్పుడల్లా రెండు మూడు మూడు కాయలు నాలుగు కాయలు తెచ్చేదాన్ని.
తాటి బూరెలు వండుకుంటానికి. ఇంకా దీనిలో వేసాను అనమాట. మట్టి ఉంది కదా అని ఇసుక ఉందిలే అని ఇసుకలో వేసా. పోయిన సంవత్సరం ఏమో మొక్కలు ఉండే దాంట్లో అయితే ట్రబుల్ అయితే ఇగోండి ఈ దీంట్లో వేసాను. అయ్యేమో రాలా, మొక్కలు పోతాయని తీయలేదు, తేగల్ని బందలు అయిపోయినాయి. ఇక మొక్కలు వచ్చేసినాయి పోయిన సంవత్సరం. ఇవి ఒక తేగొచ్చింది, ఒక తేగొచ్చిందండి. అయితే వంకరంకరగా వచ్చింది. ఇదిగోండి వంకరంకరగా వచ్చింది ఇట. ఇగో ఇదిగోండి బుర్ర తెంపేశాడు ఇందాక మా పని అబ్బాయి ఉన్నాడు కదా, తీరా అంటే అదే పనికి పోయాడు, అమ్మ రావట్లేదని మళ్ళీ వస్తానని వెళ్ళాడు. చూద్దామని ట్రై చేస్తున్నాను నేను. ఇదిగో మన పాత్రలో కాకుండా ఇటు వంకరక్కరగా వస్తున్నాయండి, కింద లావైనవి. పాత్రలో అయితే సన్నగా వస్తాయి కదా. నేను నేను తెచ్చుకున్నప్పుడల్లా ఎక్కడ కొనుక్కు తెచ్చుకుంటాం కదా బూర్లకి, హైదరాబాద్లో జైంట్ మార్కెట్లో తాటికాయలు బాగా వస్తాయండి, రైతు బజార్లో. ఇదిగోండి నేనే తీసుకుందామని అటు పోయాడు. అది చూసారా తేగ, ఇదిగోండి. ఇదిగో మనం తేగలు కూడా పండించుకోవచ్చు అండి, తేగలు కూడా పండించుకోవచ్చు. ఇగో బొర్రలు ఉన్నాయి కదా, ఇది తాటి బొర్రలు పై పైన వేసానండి నేను, పై పైన పెట్టాను. అవన్నీ అయినయో దిగుతాయి మామూలుగా అయితే, దిగినాయో లేదో తెలీదు. నేనైతే ఇప్పుడు ఓ పది తేగలన్నా తీర్చుకుందాంలే, ఆడు తీస్తాడు కదా అనుకున్నాను. ఒకటి వస్తే అన్నీ వచ్చేస్తాయండి. ఇది అసలు చూడండి ఎట్ట అయిందో, తేగ కాకుండా ఇది ఎట్ట వెళ్ళింది, ఉందా లేదో తెలియదు. ఇది ఇసుక కాదండి, ఈజీగా వచ్చేస్తుంది. మట్టి అయితే మనకి ఇట్ట రాదు, ఇసుక కదా. ఇసుక మా రూమ్ కట్టిస్తే, పైన రూమ్ కట్టిస్తే మిగిలితే దీన్ని డ్రమ్ము నిండా పోషించా, మళ్ళీ అవసరం వస్తే ఉంటుందిలేని వచ్చి సరేలే వస్తే వస్తాయి లేకపోతే లేదని నేను తా బుర్ర బూరెలు వండుకుంటానికి నాకు చాలా ఇష్టం. తాటి బూరెలు వండుకుంటానికి తెచ్చుకుని కాయలు రైతు బజారు, జైంట్ రైతు బజార్ దగ్గర. ఇదిగోండి ఓ లోపలికి దిగిపోయినాయి. తెచ్చుకుని దీంట్లో పెట్టాను అన్నమాట. చూద్దాం అసలు వస్తే వస్తాయి లేకపోతే లేదని. యూట్యూబరు విజయ కూడా ఎక్కడ ఏ ఊరు ఆ ఊరు కానీ ఆ అమ్మాయి కూడా పెట్టింది, తేగలు పండించింది లోపల. ఊరే కానీ వాళ్ళదే ఎక్కడో ఊరే కానీ. అబ్బో స్ట్రైట్గా అయితే రావండి, ఇట్లా వచ్చేసి కిందకి వెళ్ళిపోయి కింద లావైపోయింది, కుదరక లోపలికి లేక ఇగో ఇట్లా ఇట్లా వచ్చినాయండి తేగలు. ఒక యాభై పైన ఉంటాయి అనుకుంటా నాకు కాయలు, యాభై వంద దాకా ఉంటాయి అనుకుంటా. ఈ దీంట్లో పెండలం కూడా ఉందండి, పెండలం పెట్టుకున్నాను, ఎండిపోయింది. ఇది కూడా తీసుకోవాలి. ఆడితే తీయద్దాంలే అనుకున్నా, తేగలు తీసేటప్పుడు వచ్చేస్తుందిలే అని బుద్ధి అయితే కాలవచ్చులే అని. ఇదిగండి తేగలు చూసారా? కానీ ఈ టయానికి తీసేసుకోవాలి, దీపావళికి వస్తాయి కదా, దీపావళికి తీయాలని ట్రై చేశాను నేను. ఊరికే కదండి, ఇసుకలో కదా, పర్వాలేదండి. ఇసుక మట్టి అయితేనే బలమేమో, ఇసుకలో రాదేమో అనుకున్నా. పెట్టా, ట్రై చేసా, ఫలితం వచ్చింది. పెట్టుకోవచ్చండి మనం టెర్రస్ మీద కూడా, ఊరు వెళ్ళినప్పుడు కూడా మనం తెచ్చుకోవచ్చు. బుర్రను తెచ్చుకునైనా ఇదిగోండి. కాకపోతే స్ట్రైట్గా రావండి, వంకర వంకరగా కిందకి వెళ్ళిపోయి దానికి చాలక కింద వెళ్ళిపోయి అక్కడ చాలక అక్కడ లావు అయిపోతున్నాయి అన్నీ ఇట్లా వస్తున్నాయి. చూసారా? ఈ బొర్రలు కూడా పోల్చుకు మా బాబాయ్ వాళ్ళు చాలా తీపి గుర్తులండి. ఈ తేగలంటే మామూలు కాదు, తేగలంటే చాలా తీపి గుర్తులే మన టెర్రస్ మీద. మా బాబాయ్ వాళ్ళు, మా చిన్న బాబాయ్ నాకు మా మా బాబాయ్ మా నాన్న వాళ్ళు నలుగురు, మా బాబాయ్ ముగ్గురు, మా రెండు మధ్య బాబాయి రాఘవరావు బాబాయ్, రాఘవరావు పేరు. మా బాబాయ్ బాగా ఇట్లాంటి బురుగుంజులు కొట్టి ఇచ్చేవాళ్ళు మా బాబాయ్ వాళ్ళు. ఎవరైనా ఎవరైతే వాళ్ళు బాగా చేసి పిల్లల్ని బాగా చూసేవాళ్ళు అండి. అన్నయ్య గారి పిల్లలు అంటే చాలా ప్రేమగా చూస్తారు కదా ఊరిళ్ళప్పుడు.
అందరి పిల్లలు ఒకలాగానే అనిపించేవాళ్ళు. ఉమ్మడి కుటుంబం. తేగలు తీసేవాళ్ళు, సాయంత్రం అయితే కాల్చేవాళ్ళు. మేము ఏడుగురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు అయితే అందరికీ సమానంగా ఏదైనా అట్లా చూసేవాళ్ళండి. ఊరు ఊరంటే ఊరే నిజంగా. ఎవరు లేరు ఊరుల్లో ఇప్పుడు. ఇక్కడ టెర్రస్ మీద నాకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఈ తేగలు ఈ తేగల్ని తీయటం. ఇగో ఇంకా చాలా బుర్రలు ఉన్నాయండి నాకు. ఇగోండి బుర్రలు ఉన్నాయి చూసారా? ఇగో ఇవన్నీ బుర్రలే. ఈ తేగలైనవి ఈ తేగలైనవి అండి. ఇగో అవలా కొన్ని, ఇగోండి కొన్ని అవ్వలేదు. ఈ రెండిట్లో నుంచి ఒకటే వచ్చింది. ఇది చూసారా? ఈ బుర్రల అవల. ఇలాంటివన్నీ బుర్రగుంజులు కొట్టేవాళ్ళు మా బాబాయ్ బాబాయ్ వాళ్ళు కొట్టి పెట్టేవాళ్ళు అనమాట. చాలా ఆ రోజులు వేరు, ఆ ప్రేమలు వేరు. ఇగోండి తేగలు, నీళ్ళు కొడుతున్నాను, నీళ్ళు కొడుతున్నా, కడుగుతున్నాను తేగల్ని. చూసారా ఎంత బాగుండేవి కదా. మన టెర్రస్ మీద, హైటెక్ సిటీ దగ్గరలో టెర్రస్ మీద మనకి తేగలు అనమాట. బాగుండేవి కదండి. బుర్రగుంజు కూడా తినొచ్చండి మనం, బుర్రగుంజు కూడా ఉంటుంది. ఈ కాలవచ్చండి, స్టవ్ మీద అయినా కాల్చుకోవచ్చు. ఇప్పుడు మనం చి చికెన్ ఫ్రై చేసుకునేది ఉంటుంది కదా మిషను, ఆ మిషన్ మీద పెట్టి చూద్దామండి. కరెంట్ మీద ఎట్టా ఉంటాయో చూస్తా నేను, దాని మీద కాల్చి చూస్తాను, బాగుంటాయి. ఇది టెర్రస్ పైన వచ్చిన తేగలు హైటెక్ సిటీ దగ్గర, హైదరాబాద్లో హైటెక్ సిటీ దగ్గర. బాగుంది కదండి. నాకు చాలా సంతోషంగా ఉందండి తేగలు కూడా పండించగలుగుతున్నానని. అన్ని కూరగాయలు అయితే కాయించగలిగా కానీ తేగలు కూడా పండించాను. ఇంకా ఉండయండి తేగలు ఉంటాయి, అప్పుడప్పుడు తీస్తే మళ్ళీ అయిపోతాయి కదా అన్నీ ఒకసారి. చక్కగా పది పది కాయ పది పది తేగలు తీసుకోవచ్చు కదా. ఇప్పుడు తీయాలి.